వేదిక తయారు చేసి మనల్ని రమ్మనంటే కనీసం మనం ఇరవై శాతం కూడా రాలేదంటే ఏం అని మనం అనుకోవాలి. ఈ సందర్భం టైంలో వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టాల ప్రకారం జరిగింది. ఇక్కడ నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఏఎస్ఓ ఆ రమ్మని చెప్పే మనోడు కూడా దేనికి ప్రకటించా మా.
ఛానల్స్ లో కూడా చూపిస్తారు కాబట్టి ఎవరు వెళ్ళొద్దు. తీసుకో. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి.
కేంద్ర ప్రభుత్వం పూర్తి చర్యలు తీసుకొని తీవ్రవాదులను పూర్తిగా అంతమొందించి ఇక ముందు ముందు భవిష్యత్ తరాలకి ఈ తీవ్రవాదులతో ఈ దేశ సమగ్రతకు ఎటువంటి ముప్పు లేదని మనం నిరూపించండి, చెయ్యండి. దానికి మేమందరం కూడా ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా అండగా ఉంటాడని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో పార్టీలకు అతీతంగా మరి భారీగా ర్యాలీ నిర్వహించడం ద్వారా మన జంగాడు పట్టణం కూడా దేశానికి వెనకమాల ఉంటుంది, మీకు సమర్థగా ఉంటుందని చెప్పడమే కాకుండా ఇటువంటి యుద్ధం ఆపేస్తున్నామని చెప్పి మోసగించి మరలా యుద్ధం చేసి ప్రజల్ని మరి చంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. వీరికి సరియైన బుద్ధి చెప్పాలని.
మనందరం కూడా ఈ పాకిస్తాన్ దుశ్చర్యకి ధీటుగా మన ప్రధాని మోడీ గారు మరి అటాక్ ఇస్తాం మన దేశానికి ఎంతో గర్వకారణం. మరి రాబోయే రోజుల్లో యుద్ధం కానీ ఇంకా స్పీడ్గా ఉంటే మనం కూడా సైనికుల్లాగా తయారవ్వాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ సెలవు.
ఒక మనిషిని గనక నువ్వు ఉద్దేశపూర్వకంగా చంపితే మొత్తం మనుషులందరినీ కూడా చంపినట్లు అని చెప్పేసి ఖురాన్ చెప్తుంది. ఖురాన్లో ఎక్కడో కూడా ఇతర మనిషిని చంపు అని చెప్పేసి ఎక్కడ చెప్పదు. అటువంటిది తీవ్రవాదులు మేము ముస్లింలు అని చెప్పేసి ముసుగు వేసుకుని వచ్చి ముస్లిమా నువ్వు హిందువు అని చెప్పేసి చంపటాన్ని భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లిం కూడా ఖండించి వాళ్ళు మతం ముసుగేసుకున్న తీవ్రవాదులు వాళ్ళు పశువుల కన్నా హీనమైన మనుషులు అని చెప్పేసి ఖండించడం జరిగింది.
మొన్న కాశ్మీర్లో పహల్గామాలో జరిగినటువంటి ఇరవై ఆరు మంది ఎవరైతే చనిపోయారో ఆ రోజు యావత్ భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా చాలా బాధపడ్డాం. అమాయకులండి, పర్యాటకకు వెళ్ళేటువంటి వాళ్ళు ఏ పాపం చేశారు, వాళ్ళు ఏ అన్యాయం చేశారు, అన్యాయంగా పొట్టన పెట్టుకున్నారు. వాళ్ళని దుర్మార్గులనాలో, ఉగ్రవాదులనాలో, టెర్రరిస్టులనాలో పదాలే రావట్లేదు. మరి ఆ భగవంతుడు మరి వారిని కఠినమైన శిక్షించాలని సందర్భంగా కోరుకుంటూ.
అత్యున్నతమైన పదవుల్లో ధీరోదాత్తులు ఉంటే ఏం జరుగుతుంది అనేది నిన్న మొన్నటి యుద్ధంలో ప్రధానమంత్రి మోదీ గారు నిరూపించారు. ఏదైనా సరే నా ప్రజల వైపు గిల్లితే నేను కత్తితో నీ తల ఖండిస్తా అనేలాంటి ధీరోదాత్తుడైన ప్రధానమంత్రి మోదీ గారి సారథ్యంలో భారత పటంలో నుదుటి సింధూరమైన కాశ్మీర్ ని మళ్ళీ మనం సొంతం చేసుకుంటాం.
మన భారతదేశంలో ఈ ఉగ్రవాదులు మరి బొంబాయిలో తాజ్ హోటల్ కానీ, అలాగే రైళ్లు ప్రయాణికులు మీద బాంబులు పేల్చి వాళ్ళ వారి మరణానికి కారణం అవడం కానీ, అదే అగ్రరాజ్యమైనటువంటి అమెరికాలో కూడా ఉగ్రవాదులు పేరుపోయి వరల్డ్ ట్రేడ్ సెంటర్ని పేల్చడం కూడా జరిగింది. ఇలాంటి ఉగ్రవాదాల్ని తుదిముట్టించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.
మే నెల ఏడో తారీఖున ఏదైతే ఉందో సింధూర్ ఆపరేషన్ పేరు మీద భారత ప్రధాని ఏదైతే ఆపరేషన్ స్టార్ట్ చేశారో అందరూ కూడా చాలా సంతోషించాం. దీని మధ్యలో ఆపారు. అయినప్పటికీ కూడా ఇది కొనసాగితేనే బాగుంటది అనేది మా అభిప్రాయం.
బుద్ధుడు పుట్టిన భూమి ఇది, ఇక్కడ హింసకు తావులేదు, మేము యుద్ధాన్ని ఏ రూపంలో ఉన్నా అంగీకరించమని చెప్పారు. చాలా సంతోషం. కానీ ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా మనం దాన్ని ఖండించాల్సింది. ఈ దేశానికి శాశ్వత పరిష్కారం కావాలి అనే ఆలోచనతో ఉన్నారు అంటే మనందరం ఆపరేషన్ సింధూర్ విషయంలో మనం నరేంద్ర మోడీ గారికి, రాజకీయాలకి, రాజకీయ పార్టీలకి అతీతంగా భారత ప్రభుత్వానికి ఖచ్చితంగా మనం మద్దతు ప్రకటించాలి.
ఏ విధంగా అయితే ఈ భారతదేశంలో ఇతర దేశాల నుంచి వచ్చి ఉగ్రవాదం పేరు మీద మనకి హాని కలిగిస్తున్నారో, మన దేశంలోనే ఉంటూ మనందరికీ కూడా హాని కలిగిస్తున్నటువంటి మతానువాదులను కూడా ఈ సందర్భంగా మనం ఏరేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ.
ఉగ్రవాదం పోవాలి. ఉగ్రవాదం పోవాలంటే పాకిస్తాన్ దేశం ఉండకూడదు, అంతే అది. కనుక ఆ దిశగానే వాళ్ళు మన నిర్ణయాలు కూడా ఉంటాయి. మనందరం కూడా వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన బాధ్యత ఏంటంటే మనం అందరం కూడా రోజు సోషల్ మీడియాలో ఎన్నో వీడియోలు, పోస్టింగ్స్ పెడుతూ ఉంటాం. దయచేసి ఫేక్ వీడియోస్ మాత్రం మీరు పెట్టకండి, ప్రజల్ని భయభ్రాంతులు చేయకండి.
మన భారతదేశంలోకి పాకిస్తాన్ నుండి ఉగ్రవాదులు చొరబడి ఎంతో మంది అమాయకుల ప్రాణాలని హరిస్తున్నారు. మరి దీనిని మనం తిప్పికొట్టాలి. భారతదేశం శాంతి సౌఖ్యంగా ఉండాలి అంటే ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి అంటే మన భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఈ రోజున ఐక్యం కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.